ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. Welcome back to Lavanya's lifestyle. Friends, ఎప్పటిలాగే ఈరోజు కూడా ఒక మంచి డివోషనల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఇంకా ఈరోజు ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు మీరు Lavanya's Lifestyle ఛానల్ని ఇప్పుడే విజిట్ చేస్తున్నారా? అయితే ఆలస్యం చేయకుండా Lavanya's Lifestyle ఛానల్లోకి వెళ్ళి అక్కడున్న వీడియోస్ అన్నీ మీరు బాగా వాచ్ చేయండి. వీడియోస్ మీకు బాగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే Lavanya's Lifestyle ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మీరు మర్చిపోకండి. ఇక ఈరోజు మనం ఈ వీడియో ఏంటో చూసేద్దాం పదండి ఫ్రెండ్స్. శ్రావణ మాసంలో విశేష పర్వదినాలు ఏమిటో ఇప్పుడు చూసేద్దాం. మొదటిగా మంగళగౌరి వ్రతం, వరలక్ష్మీ వ్రతం, నాగ చతుర్థి, పుత్రదా ఏకాదశి, రాఖీ పౌర్ణిమ, హయగ్రీవ జయంతి, రాఘవేంద్ర జయంతి, శ్రీకృష్ణాష్టమి, కామికా ఏకాదశి, పోలాల అమావాస్య. చూశారు కదండి, శ్రావణ మాసంలో విశేష పర్వదినాలు ఇవే. ఇప్పుడు మంగళగౌరి వ్రతం గురించి తెలుసుకుందాం. శ్రావణ మాసం ముందు ఆచరించవలసిన వ్రతములలో మొదటిది ఈ మంగళగౌరి వ్రతం. ఈ నెలలో వచ్చే 4 మంగళవారాలు మంగళగౌరిని పూజించాలి. పార్వతీదేవికి మరొక పేరు గౌరీ, మంగళగౌరి. సాధారణంగా కొత్తగా పెళ్ళైన ముత్తైదువులు ఈ వ్రతాన్ని చేస్తారు. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల మహిళలకు సౌభాగ్యకరమైన ఐదవతనం కలకాలం చక్కగా ఉంటుందని ప్రతీతి. ఈ వ్రతాన్ని గురించి స్వయంగా శ్రీకృష్ణుడు వివరించినట్లుగా పురాణాలు పేర్కొన్నాయి. మంగళగౌరి వ్రతం పూజా విధానం మీరు చూడాలనుకుంటే తప్పకుండా నేను మంగళగౌరి వ్రతం 5 సంవత్సరాలు నోము ఎలా చేసుకున్నానో వీడియో అప్లోడ్ చేశానండి, మీరు తప్పకుండా వాచ్ చేయండి. అలాగే మీరు మంగళగౌరి వ్రతం పూజా విధానం, కథ, వాయన తాంబూలాలు వివరాలు కూడా చక్కగా నా ఛానల్లో ఒకసారి చూసేయండి. ఇక వరలక్ష్మి వ్రతం శ్రావణ మాసంలో పూర్ణిమకు ముందుగా వచ్చే శుక్రవారం రోజున ఈ వరలక్ష్మి వ్రతం చక్కగా అత్యంత వైభవంగా మహిళలు జరుపుకుంటూ ఉంటారు. శ్రావణ మాసంలో మహిళలకు అతి ముఖ్యమైన ప్రధానమైన వ్రతం శ్రీ వరలక్ష్మి వ్రతం. దీనినే పూర్ణిమకు ముందుగా వచ్చే శుక్రవారం ఆచరించవలెను. ఈ వరలక్ష్మి వ్రతం రోజున వరలక్ష్మీదేవిని చక్కగా పూజించడం వలన అష్ట ఐశ్వర్యాలు, సంపద, భూమి, శిక్షణ, ప్రేమ, కీర్తి, శాంతి, సంతోషం మరియు శక్తి వంటివి లభిస్తాయని ప్రగాఢ విశ్వాసం. ఇక మీరు వరలక్ష్మి వ్రత విధానం గురించి తెలుసుకోవాలనుకుంటే నేను వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకున్నానో చాలా చక్కగా ఎన్నో వీడియోస్ అయితే అప్లోడ్ చేశానండి. మీరు అవి చూడాలనుకుంటే తప్పకుండా వాచ్ చేయండి. అలాగే వరలక్ష్మి వ్రత విధానం, వరలక్ష్మి వ్రతం పూజా సామాగ్రి, వరలక్ష్మి వ్రత కథ గురించి మీరు చాలా చక్కగా నా వీడియోస్ అన్నీ కూడా మీరు వాచ్ చేయండి. ఇక ఈరోజు మనం వరలక్ష్మి వ్రతం చూసాం కదా, ఇప్పుడు శుక్ల చవితి, నాగ చతుర్థి గురించి కూడా ఇప్పుడు తెలుసుకుందాం. దీపావళి తర్వాత జరుపుకునే నాగుల చవితి మన రాష్ట్రంలోని కొన్ని ప్రాంతాల యందు ఈ రోజున నాగుల చవితి పండుగగా నాగ పూజలను చేస్తారు. రోజంతా ఉపవాసం ఉండి పుట్టవద్దకు వెళ్ళి పాలు పోసి నాగదేవతను పూజిస్తారు. దూర్వాయుగ్మ వ్రతం చేయటానికి కూడా విశేషమైన రోజు ఈ శుక్ల చవితి. దీనినే నాగ చతుర్థి అని కూడా అంటారు. ఇప్పుడు పూర్ణిమ హయగ్రీవ జయంతి గురించి చాలా చక్కగా తెలుసుకుందాం. ఈ రోజునే శ్రీ మహావిష్ణువు వేదాలను రక్షించేందుకు హయగ్రీవ రూపం ధరించినట్లు పురాణాలు చెబుతున్నాయి. హయగ్రీవుడు జన్మించిన ఈ రోజుని హయగ్రీవ జయంతిగా జరుపుకుని హయగ్రీవుణ్ణి పూజించి శనగలు అలాగే ఉలవలతో చక్కగా చేసిన గుగ్గిళ్ళు నైవేద్యం సమర్పించడం సర్వశ్రేష్టకరం. ఇక కృష్ణ విధియ శ్రీ రాఘవేంద్ర స్వామి జయంతి గురించి ఇప్పుడు చూసేద్దాం. మంత్రాలయంలో శ్రీ గురు రాఘవేంద్ర స్వామి జయంతిని పురస్కరించుకొని విశేష పూజలను చేస్తారు. అంతేకాదు, క్రీస్తు శకం 1671వ సంవత్సరంలో విరోధికృత్ నామ సంవత్సర శ్రవణ బహుళ విధియనాడు శ్రీ రాఘవేంద్ర స్వామి వారు సజీవంగా సమాధిలో ప్రవేశించారని ప్రాచీన గ్రంథాల్లో పేర్కొనబడింది. ఇక కృష్ణపక్ష అష్టమి గురించి ఇప్పుడు చూసేద్దాం. శ్రీ మహావిష్ణువు యొక్క 8వ అవతారమే శ్రీకృష్ణ అవతారం. శ్రీకృష్ణ పరమాత్మ జన్మించిన శుభదినమే ఈ శ్రీ కృష్ణాష్టమి. దీనినే జన్మాష్టమి అని కూడా పిలుస్తారు. ఈరోజు ఉదయం ఉపవాసం ఉండి సాయంత్రం కృష్ణుణ్ణి పూజించే నైవేద్యంగా పాలు, పెరుగు, వెన్నలను సమర్పించడం, అనంతరం ఉట్టిని చక్కగా కొట్టడం అనేది కూడా ఆచారంగా వస్తోంది. కృష్ణపక్ష ఏకాదశి, దీనినే కామికా ఏకాదశి అని అంటారు. ఇక బహుళ పక్షంలో వచ్చే ఏకాదశినే కామికా ఏకాదశి అని అంటారు. ఈ రోజున నవనీతమును అనగా వెన్న దానం చేయాలని పెద్దలు అంటారు. తద్వారా ఈతి బాధలు పోయి కోరికలన్నీ నెరవేరుతాయని శాస్త్రవచనం. కృష్ణపక్ష అమావాస్య లేదా పోలాల అమావాస్య. పోలాల అమావాస్యను మహిళలు శ్రావణ మాసంలో కృష్ణపక్ష అమావాస్య రోజున జరుపుకుంటూ ఉంటారు. చక్కటి సంతానం కలగాలని ఆ పోలేరమ్మని ఈరోజు పూజిస్తూ ఉంటారు. పోలాల అమావాస్య వ్రత విధానం కథ మీరు చూడాలనుకుంటే నేను చాలా వీడియోస్ అయితే అప్లోడ్ చేశానండి. మీరు తప్పకుండా ఆ వీడియోస్ అన్నీ చూసేయండి. నేను పోలాల అమావాస్య పూజ ఎలా చేసుకున్నాను, అలాగే నైవేద్యాలు ఏమి సమర్పించాలో అవన్నీ కూడా మీరు చక్కగా నా ఛానల్లో ఒకసారి చూసేయండి. సో ఫ్రెండ్స్, చూసారు కదండి శ్రావణ మాసంలో విశేష పర్వదినాలు. అలాగే మనం చక్కగా కూడా మంగళగౌరి వ్రతం, వరలక్ష్మి వ్రతం, నాగ చతుర్థి, అలాగే పుత్రదా ఏకాదశి, రాఖీ పౌర్ణిమ, హయగ్రీవ జయంతి, రాఘవేంద్ర జయంతి, శ్రీకృష్ణాష్టమి, కామికా ఏకాదశి, పోలాల అమావాస్య, వీటి గురించి చాలా చక్కగా మనం వివరించుకున్నాము. ఇక నా ఛానల్లో మీరు ఏమైనా డివోషనల్ వీడియోస్ చూడాలనుకున్నా, అలాగే రెసిపీస్ చూడాలనుకున్నా, ఏమైనా మోటివేషనల్ కోట్స్ చూడాలనుకున్నా తప్పకుండా Lavanya's Lifestyle ఛానల్ని విజిట్ చేయండి.
అలాగే ఇంకొక విషయం అంటే ఏంటి అంటే, రీసెంట్గా కూడా నేను ఒక వీడియో అప్లోడ్ చేశానండి. శ్రావణ మాసం మనకి అసలు ఎప్పటి నుండి ఎప్పటి వరకు ప్రారంభం మరియు ముగింపు సమయం కూడా చాలా చక్కగా చెప్పాను. మీరు ఆ వీడియో మిస్ అయ్యి ఉంటే తప్పకుండా అది కూడా వాచ్ చేసేయండి. ఇక ఈరోజు ఈ వీడియో అయితే ఇదేనండి. ఇంకా మరో మంచి వీడియోతో కలుస్తాను. ఈ వీడియో మీ అందరికీ బాగా నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీ అందరికీ బాగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే Lavanya's Lifestyle ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మీరు మర్చిపోకండి. మరో మంచి వీడియోతో కలుస్తాను. Keep on watching Lavanya's Lifestyle.